Hello, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే నవరాత్రి ఏడవ రోజు అనమాట. సో మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు కూడా మా శ్రీవారి ఆధ్వర్యంలోనే పూజ జరిగిపోతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉందండి. ప్రశాంతంగా పూజలు అయితే జరుగుతున్నాయి. ఏడు రోజులు చాలా ప్రశాంతంగా గడిచిపోయింది. అప్పుడే ఏడు రోజులు అయిపోయా అనిపిస్తుంది నాకు. సో చాలా హ్యాపీగా చేసుకున్నామండి ప్రశాంతంగా. ఏదైనా దేవుడి సన్నిధిలో ఉంటే ఆ ప్రశాంతతే వేరు కదా, ఏమంటారు? సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మా చిన్నదానికి కొంచెం హెల్త్ బాగాలేదండి, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్లా అట్లా వచ్చిందనమాట క్లైమేట్ వల్ల. ఇంక అందుకని ఇవాళ మా చిన్న పాప అయితే పూజకు రావట్లేదు. మా పెద్ద పాప, నేను, మా వారు చేసుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ మా వారు మొదలు పెట్టేశారండి. అంటే ఆయన ఆదివారం బాబాకి అభిషేకం చేస్తారనమాట ప్రతి ఆదివారం. సో ఇంకా ఆయన పనిది చేసుకుంటున్నారు. ఈలోపు మేము ప్రసాదం అది చేసి ఇంకప్పుడు మేమైతే పూజ మొదలు పెడతామండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం ప్లీజ్ అండి, అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే ప్రసాదం స్టార్ట్ చేయాలండి. ఆల్రెడీ మా వారి పూజ అయితే అయిపోతుంది. మేము ప్రసాదం చేశాక ఇంకా అమ్మవారి పూజ అయితే మొదలు పెడతాం అనమాట. స్టార్ట్ చేద్దామా తల్లి? పద. ఇవాళ శనగలండి ప్రసాదము. బాండి వెలిగించావు కదా, ఆయిల్ వేసాయి చాలు. కొంచెం వేడెక్కాక శనగలు వేద్దుగాని, శనగపప్పు వేద్దు. ఇప్పుడు శనగపప్పు వేసాయి, మినపప్పు ఆవాలు కూడా వేసాయి. వెనక్కి జరుగు కొంచెం.
శాంకరి గౌరీ కామాక్షి శాంతిదేవి
అవి వేగగానే ఎండుమిరపకాయలు వేసేద్దు కానీ, ఓకేనా?
భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి నమః.
ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసాయి, కలుపు.
మల్లికార్జునం ఉజ్జయిని మహాకాళి
ఇప్పుడు శనగలు వేసే తల్లి, శనగలు వేసే కొంచెం సిమ్ చేస్తాను మాడిపోకుండా. ఓడ్చి వేయి తల్లి, జాగ్రత్త. పైనుంచి వేయి, పైనుంచి వేయకు, కింద నుంచే వేయి, ఓకేనా? పైనుంచి వేసావంటే చిందుతుంది మళ్ళీ, జాగ్రత్త.
ఉప్పు వేసేయమ్మా. ఇప్పుడు కలుపు. కొంచెం వేగిన తర్వాత బంద్ చేద్దాం. కారం కారం అక్కర్లే, ఎండుమిరపకాయలు వేసాం కదా. కొంచెం వేగిన తర్వాత బంద్ చేద్దాం, సరేనా? శనగల ప్రసాదం అయితే అయిపోయిందండి చేయడము. మా పెద్దమ్మాయి చేసేసింది.
విష్ణు మహేశ్వరం.
మా పెద్దమ్మాయి శనగల ప్రసాదం అయితే చేసేసిందండి, అయిపోయింది. ఇంక ఇప్పుడు పూజ మొదలు పెట్టాలి మేము. ఇంక ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తామండి. పూజ మొదలు పెట్టాలి. అభిషేకం కూడా అయిపోయిందండి బాబా గారికి. ఇంకా తీసి మళ్ళీ అక్కడ పెట్టేశారు కూడా. ఇంక ఇప్పుడు అమ్మవారిది స్టార్ట్ చేయాలి పూజ.
శ్రీకాళరాత్రి దేవి రత్నసింహాసనం సమర్పయామి.
మళ్ళీ వేమో
సింహాసనం నిమిత్తం అక్షితాన్ సమర్పయామి. శ్రీకాళరాత్రి దేవి పాదోపద్యం సమర్పయామి. కాళరాత్రి దేవి హస్తో అర్ఘ్యం సమర్పయామి. శ్రీకాళరాత్రి దేవి ఆచమనీయం సమర్పయామి. శ్రీకాళరాత్రి దేవి శుద్ధోదక స్నానాన్ని సమర్పయామి. పంచామృతాన్ని సమర్పయామి. అమ్మ కొబ్బరి నీళ్ళు కొంచెం అమ్మవారి మీద చల్లండి. పంచామృతాన్ని సమర్పయామి. శ్రీ కాళరాత్రి వస్త్రం సమర్పయామి.
అవే
వలను ఎర్రని రవిక గుడ్డ బదులు అక్షితాం సమర్పయామి.
వస్త్రం సమర్పయామి.
రక్త కంచుకం రక్త కంచుకం సమర్పయామి.
వస్త్రం తర్వాత
దాని నిమిత్తం అక్షితాన్ని సమర్పయామి.
అక్షతాన్ని సమర్పయామి.
శ్రీ కాళరాత్రి దేవి గంధం సమర్పయామి.
గంధం పెట్టమ్మా.
శ్రీ కాళరాత్రి దేవి కిరీటాన్ని సమర్పయామి. కిరీటం నిమిత్తం అక్షితాన్ సమర్పయామి.
కిరీట నిమిత్తం అక్షతాన్ని సమర్పయామి.
శ్రీ కాళరాత్రి దేవి అక్షితాన్ సమర్పయామి. కాళరాత్రి దేవి మంగళసూత్రం సమర్పయామి.
మంగళసూత్రం
కాళరాత్రి దేవి పుష్పం సమర్పయామి.
పువ్వులు తీయమ్మ.
కుంకుమ కొంచెం కొంచెం
ఆకు ఏమండి, ఆకు తెస్తారా మీరు?
అదాంగ పూజ.
ఆ పూల మీద కొంచెం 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 మరో ఒకళ్ళు లేని.
సరే సరే అయితే
ఆదిలక్ష్మి నమః.
అదాంగ పూజ.
శ్రీ ఆదిలక్ష్మీ నమః పాదో పూజయామి. శ్రీ ధనలక్ష్మ్యాయ నమః గల్ఫం పూజయామి. ధైర్యలక్ష్మ్యాయ నమః జానాని పూజయామి. గజలక్ష్మ్యాయ నమః ఉరం పూజయామి. ఓం సంతానలక్ష్మ్యాయ నమః కటం పూజయామి. విజయలక్ష్మ్యాయ నమః నామం పూజయామి. విద్యాలక్ష్మ్యై నమః హృదయం పూజయామి. ధన ధనలక్ష్మ్యాయ నమః స్తనౌ పూజయామి. పీతాంబరధార్యాయ నమః వక్షస్థల పూజయామి. చంచలాయ నమః బాహుం పూజయామి. వరప్రదాయ నమః హస్తో పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం రమాయ నమః ముఖం పూజయామి. ఓం కమలాయ నమః నేత్రో పూజయామి. సర్వ సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. సర్వవైభవలక్ష్మ్యాయ నమః సర్వాంగాని పూజయామి.
అక్షింతలు కూడా వేయమ్మా తల్లి, అక్షింతలు కూడా వేయ రెండింటి మీద.
తర్వాత పూలు పెట్టండి అమ్మా. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం సులభాయ నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం వాచాయ నమః. ఓం పద్మదాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచాయ నమః.
జాగ్రత్త అమ్మా.
ఓం సవాయ నమః. ఓం సద్వాయ నమః.
ఇటు తల్లి.
ఓం సుధాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీయాయ నమః. నిత్యపుష్టాయ నమః. అమ్మ ఇంకా అక్షింతలు వేయండి.
ఓకే ఓకే,
విద్యావర్తాయ నమః. ఆదిత్యాయ దీప్తాయ నమః. దేవాయ నమః. వజ్రాయ నమః. వజ్రాయ కమలాయ నమః.
అక్షింతలు తీసుకున్నానే.
కాంతాయ నమః. క్రోధసముద్రాయ నమః. క్రోధ క్షీరధారణాయ నమో. అనుకృప్రదాయ నమో. బుద్ధాయ నమో. హరిగాయ నమో. హరివల్లభాయ నమో. శోకాయ అమృతాయ దీప్తాయ లోకశోక వినాశనాయ ధర్మ నిర్మలాయ లోక కారుణ్యాయ లోకమాత్రాయ పద్మప్రియాయ పద్మాస్తాయ పద్మాక్షరాయ పద్మసుందరాయ పద్మోభాయ నమో పద్మముఖాయ నమో పద్మప్రియాయ నమో రమాయ నమో పద్మమాలదాయ నమో దివ్యాయ నమో పద్మాయ నమో పద్మగంధాయ నమో పుణ్యగంధాయ నమో సుప్రసన్నాది ప్రసాదిముఖాయ నమః.
వెయ్యి.
ప్రభాయ నమో చంద్రవదనాయ నమో చంద్రాయ నమో చంద్రాజాయ నమో చంద్రభుజాయ నమో చంద్రరూపాయ నమో ఇంద్రాయ నమో ఇంద్రశీతాయ నమో ఆహ్లాజనాయ పుష్టాయ శివ శివకర్తాయ సత్యావిమలాయ నమో విశ్వజనాయ కృష్ణాయ నమో దరిద్రవంచనాయ నమో ప్రీతిపుష్కరణాయ నమో శాంతాయ నమో శుక్లాంబరధరాయ నమో శివాయ నమో భాస్కరాయ విల్వనిలయాయ నమో వరవరోహిణి నమో యశస్విని నమో వసుంధరాయ ఉదారాంగాయ హిరణ్యాయ నమో హేమమాన్యాయ నమో ధన్వంకర్తాయ నమో శ్రీ సౌమ్య శుభప్రదాయ నమో నృసింహనందనాయ వరలక్ష్మ్యాయ వసుప్రదాయ నమో శుభాయ నమో హిరణ్యప్రాకారాయ సముద్రతనాయ నమో జియాయ నమో మంగళాయ నమో దివ్యాయ నమో విష్ణువక్షస్థలసిద్ధాయ నమో విష్ణుపత్న్యాయ నమో ప్రసన్నాత్మనికాయ నమో నారాయణ తంత్రాయ నమో దరిద్రవంచనాయ నమో దివ్యాయ నమో సమర్పయామి.
ఇవి కూడా రెండు. సరే. దీపం దర్శయామి, ధూపం దర్శయామి. దీపధూపానంతరం నైవేద్యం సమర్పయామి.
నైవేద్యం సమర్పయామి.
ఏమండి చూడండి,
అంతే.
ఓకేనా?
బొట్టు పెట్టండి, బొట్టు పెట్టండి.
కొబ్బరి పైన
ఓకే కదా. నైవేద్యం
చక్కెర.
నీళ్లు జల్లుతలే.
ఓం భూర్భువస్సువః దేవస్వీం ధియో న ప్రచోదయాత్. నైవేద్యాన్ని సమర్పయామి. నారికేలం నీరు పురాణ శనగలు
శనగలు.
శనగలు, పానకం, పుట్నాలు, పంచదార.
శనగలు పాలు పానకం పుట్లాలు పంచదార నైవేద్యాన్ని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమయాయ స్వాహ. మధ్యే మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరోపోషాణం సమర్పయామి. హస్తో ప్రేక్షాలయామి, పాదో ప్రేక్షాలయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆత్మప్రదక్షిణాం నమస్కారం అక్షితాన్ సమర్పయామి. అక్షితానంతర ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఓం ఓం శ్రీకాళదేవాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
కాళరాత్రి అమ్మవారు.
ఓం శ్రీ సాయినాథాయ నమః. సకల దేవతాని ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. అమ్మవారికి చూపించండి. అయ్యవారికి అమ్మవారికి సకల దేవతాని ధూపాని ఆగ్రాపయామి. వెనక్కి జరిగి పెట్టుకొని
బొట్టు పెట్టి నీళ్ళు చల్లి బొట్టు పెట్టు,
ఆచమనీయం సమర్పయామి. అలంకరణ నిమిత్తం కుంకుమ పెట్టున్నాము.
బొట్టు పెట్టు.
మీరు ఫస్ట్ వాళ్ళు తీసుకొని తర్వాత.
నవదుర్గ స్తుతి. ప్రథమ శైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థికి పంచమ స్కందమాతేతి షష్ట్యా కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చ నవదుర్గా ప్రకీర్తిత. ప్రథమ శైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థికి పంచమ స్కందమాతేతి షష్ఠ్యా కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చ నవదుర్గా ప్రకీర్తిత. ప్రథమ శైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయ చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థికి పంచమ స్కందమాతేత షష్ఠ్యా కాత్యాయనేతి చ సప్తమ కాళరాత్రి చ అష్టమా చాతి భైరవి నవమ సర్వసిద్ధిశ్చాత్ నవదుర్గా ప్రకీర్తిత. నవదుర్గ స్తుతి సమాప్త. నవదుర్గలు ఇవాళ ఏడో రోజు కదా. కాళరాత్రి అమ్మవారు. కాళరాత్రి అమ్మవారు. ఏకవేణి జపాకర్ణపూర
ఏకవేణి జపకర్ణపూర
నగ్నాకరాస్థిత
నగ్నకరాస్థిత
లంబోష్టి కర్ణికాకర్ణి
లంబోష్టి కర్ణికాకర్ణి తైలభ్యక్త శరీరిణి
తైలభ్యక్త శరీరిణి వామపాదో లస్సలోహ లతాకంటక భూషణ వర మూర్ధధ్వజ
వామపాదో లస్సలోహ లతాకంటక భూషణ వర మూర్ధధ్వజ కృష్ణ
కృష్ణ కాళరాత్రిం భయంకరి.
కాళరాత్రిం భయంకరి.
ఏకవేణి జపాకర్ణపుర
ఏకవేణి జపాకర్ణపుర నగ్న కరాస్థిత లంబోష్టి
నగ్న కరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదో లస్సలోహ లతాకంటక భూషణ వర మూర్ధధ్వజ
కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదో లస్సలోహ లతాకంటక భూషణ వర మూర్ మూర్ధధ్వజ కృష్ణ కా కాళరాత్రి భయంకరి.
కృష్ణ కాళరాత్రి భయంకరి. ఏకవేణి జపాకర్ణపుర
ఏకవేణి జపాకర్ణపుర నగ్న కరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి
నగ్న కరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదో లస్సలోహల
వామపాదో లస్సలోహల
లతాకంటక భూషణ వర మూర్ధ ధ్వజాకృష్ణ కాళరాత్రి భయంకరి.
లతాకంటక భూషణ వర మూర్ధ ధ్వజాకృష్ణ కాళరాత్రి భయంకరి.
నవరాత్రి ఏడవ రోజు కాళరాత్రి అమ్మవారి పూజ సమాప్త. నవరాత్రి ఏడవ రోజు కాళరాత్రి అమ్మవారి పూజ సమాప్త. పూజ అయితే కంప్లీట్ అయిందండి. మా పెద్దమ్మాయి సహస్ర ఇప్పుడు అందరికీ తీర్థం ప్రసాదం ఇవ్వడానికి వెళ్తోంది. మా అందరికీ ఇచ్చాయి. అగ్నిదేవతాం ప్రజ్వల్యాం సమర్పయామి.
విఘ్నేశ్వరాయ నమః, సాయిబాబాయ నమః, శంకుచక్రధరాయ నమః, అమ్మవారాయ నమః, తులసీమాలయ నమః, తులసీమాతాయ నమః, సరస్వతీదేవ్య నమః, సాయిబాబాయ నమః, లక్ష్మీదేవతాభ్యో నమః, విఘ్నేశ్వరాయ నమః, సరస్వతీదేవ్య నమః, అష్టలక్ష్మీ నమః, పార్వతీ పరమేశ్వరాయ నమః, దత్తాత్రేయ నమః, గీతగోవిందాయ నమః, సీతారామ లక్ష్మణ సమేత హనుమతయ నమః, పంచముఖ ఆంజనేయాయ నమః, సాయిబాబాయ నమః. విఘ్నేశ్వరాయ నమః, సాయిబాబాయ నమః, శంకుచక్రధరాయ నమః, తులసీమాతాయ నమః, సరస్వతీ మాతాయ నమః. భోజనం దర్శయామి.
ఇప్పుడిప్పుడే పీకుతున్నారు అన్న, అన్ని గుడి గుడి కలిసి. ఇప్పుడు అటు వేములవాడ ఒకటి, ఇంకొకటి ఇప్పుడు వరంగల్లో ఒకటి తీసుకొచ్చింది కదా మళ్ళీ.
నీరాజనంతరం సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణాన్ నమస్కారాన్ సమర్పయామి.